అయితే ఇప్పుడైతే మా ఇల్లు చూపిపోతుంది చూడండి. ఇదైతే మా గొంది. అదైతే పోయి
తడబడుతుంది అనమాట. తీస్తాను తీస్తాను, నేను ట్రై చేస్తాను అని అంటా ఉంది. ఇంకా ఇష్టం లేకపోతే అది ఇష్టం ఉంటే ఇంకా ఆ అమ్మాయి నేనే తీస్తానని అయితే ముందుకు వచ్చింది. మీకు ఇప్పుడైతే కెమెరా ఫ్లిప్ చేస్తాను, మా ఇల్లు అయితే చూపించిద్దంట చూడండి.
పొయ్యినైతే తయారు చేసింది మా అత్తమ్మ. ఇదైతే పూల చెట్లు అన్నీ వేసుకున్నాం. ఇదైతే మా గొంది.
చెప్పు.
సరేనండి, 3 రోజుల నుంచి వర్షం పడింది కాబట్టి మా అత్తమ్మ పొయ్యి తయారు చేసింది కాబట్టి ఇదైతే మా గొంది. ఇదైతే మేము పూల చెట్లు అన్నీ నాటుకున్నాం, పూల మొక్కలు నాటుకున్నాం.
ఇదేం చెట్టు?
ఎర్రజాజుల చెట్టు.
ఇయ్య?
కనకాంబరం చెట్టు.
ఇయ్యేమో మల్లెపూ చెట్లు. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇయ్య?
అవి అయితే నీళ్ళు పట్టుకునే డ్రమ్ములు, బకెట్లు అయితే ఈడ పెట్టుకొని అంట్లు అయితే ఆడ కడుక్కుంటాం, అంట్లు గొడ్లు అయితే ఆడ చేసుకుంటాం అండి. ఇంట్లో అయితే చూపిస్తాం.
బా నువ్వు బా ముందు. అది ఖాళీ ప్లేస్ అనమాట.
సరేనండి, ఇదైతే ఖాళీ ప్లేస్. సరేనండి, ఇంక ఇదైతే మా ఫ్రిడ్జ్, ఫ్యాన్ వంట రూమ్ అని చెప్పి.
ఉంటాను.
సరేనండి, ఇదైతే వంట రూమ్, సామాన్ అన్ని ఈడ పెట్టుకుంటాం ఆడాము.
ఇదంతా హౌస్ అనమాట, పెద్దది.
ఈడేమో హెల్మెట్లు, పిల్లలు దువ్వెనలు అన్నీ ఈడ వేసుకుంటాం అనమాట. ఈడేమో మొత్తం వాళ్ళు ఈడ బొబ్బుంటారు కాబట్టి దుప్పట్లు అన్నీ ఈడ పెట్టాము. ఈడైతే గాజులు, చెంబులు అన్నీ ఈడ పెట్టుకొని బట్టలు అన్నీ పైన సర్దుకున్నాం.
అయిగోండి.
ఈడైతే సామాన్లు అన్నీ సర్దేసుకున్నాము. ఇటైతే ఇంకా అవి కూడా సామానే.
ఇవన్నీ మా అమ్మ అనమాట, మా అమ్మ డెకరేషన్. అయిగోండి, అయిగోండి. అవన్నీ మా అమ్మే సర్దేసింది. గ్లాసులు వచ్చినప్పుడు ఇయడానికి ఉంటాయి అని చెప్పేసి గ్లాసులు, టీ కప్పులు అయ్యి ఆడేందో పెట్టారు కదా.
ఏడైతేనేమో సరుకులు పెట్టుకున్నాము.
ప్రస్తుతానికి వాడేయా? ప్రస్తుతానికి వాడే సరుకులేమో ఆడ పెట్టుకున్నారు. ఇంకేడేమో?
ఏడేమో ఇప్పుడు కూరలు వేసుకునే అన్ని, ఉప్పు కారం అన్ని ఏడ పెట్టుకున్నాము. ఏడైతే తపాలాలు, పళ్ళాలు అన్ని ఏడ పెట్టుకున్నాము. సరే, ఇంట్లో అయితే చూపిస్తాం. ఇదైతే గ్యాస్ అనమాట, మేము కర్రీ వండుకునే గ్యాస్. ఇదైతే ఇంకా అన్ని పళ్ళాలు, చెంబులు మొత్తం ఇది వేసుకుంటాము.
ఇది మామూలుగా కూర వండడానికి అనమాట అండి, గ్యాస్ అనమాట. ఇటు వచ్చి చూపిస్తాను. అయిగోండి. అడగి.
సరేనండి, అడైతే నా గుడ్లు అన్నీ ఆడ పెట్టుకుంటాము, సరుపు డబ్బా అన్నీ ఆడ పెట్టుకుంటాము. ఇంట్లో అయితే చూపిస్తాం పని.
అదే ఎవరిది?
అదైతే మా అత్తమ్మ బీరువా అండి. ఆడ పెట్టి సర్దేశాము మొత్తం. ఎడైతే మా అత్తమ్మ వాళ్ళు మంచం వేసుకుని, ఎడైతేనేమో ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్ లేదు కదా, ఎప్పుడు కొన్నారు ఏంది ఫ్రిడ్జ్?
ఫ్రిడ్జ్ మొన్న కొన్నాం. ఫ్రిడ్జ్ మొన్న రీసెంట్గా మా అత్తమ్మ కొంది. ఎడైతే ఫ్యాన్ అన్ని పెట్టుకున్నాము.
తీ, అట్టొస్తా తీద్దు కానీ మీకు ఫ్రిడ్జ్ చూపిలేదు కండి.
సరేనండి, మీకైతే ఫ్రిడ్జ్ చూపించలేదు కాబట్టి అదిగో ఫ్రిడ్జ్ అయితే అన్ని పెట్టుకొని చూపిస్తాను.
ఏమేంటి చెప్పు, వాళ్ళకి ఎట తెలిసిద్ది?
దొండకాయ, బెండకాయ, సొరకాయ, అది
దోసకాయ,
దోసకాయ, క్యారెట్, బీట్రూట్, టమాటాలు, పచ్చిమిరపకాయ, తోటకూర, మునక్కాయలు, ఏడైతే పిండి అవన్నీ పెట్టుకున్నామండి. ఇంకేడైతే గుడ్లు పెట్టుకునేది, ఏడైతే అల్లం అవన్నీ వేసుకుని చిన్నులపాయ వేసుకున్నాము. డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం వాటర్ పెట్టుకునేది. ఏడైతే వాటర్ మేము పెట్టలేదు, అవన్నీ గడ్డ కట్టి పెట్టామన్నమాట. లోన అయితే చూపిస్తాం అండి. మా రూమ్ అయితే 3 రోజుల నుంచి వాన పడుతూనే ఉంది. కొంచెం అయితే కరెంట్ వస్తా పోతా ఉంది కాబట్టి ఇంక ఇవాళే కాస్త కరెంటు నిలబడింది కాబట్టి బల్బు మాడిపోయింది. ఏమనుకోకండి, మాటిడైతే బల్బు తెచ్చుకొని చూపిస్తాం. ఇదిగైతే సామాన్ అయితే చూపిస్తాం చూడండి. ఇదైతే నా పెళ్ళికి మా అమ్మ కొనిపించిన సామాన్, బెడ్ మంచం, బెడ్ మంచం.
బెడ్ మంచం.
ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్ కూర్చోటానికి.
డ్రెస్సింగ్.
ఇదేమో దివాన్ కాటు కూర్చునేది. అయ్యామో మా మామయ్య, మా అత్తమ్మ వాళ్ళు, మా నాయి గుడ్లు, మా ఆడబిడ్డ, మా వదిన వాళ్ళు మొత్తం గుడ్లు ఆడ సర్దేశాను.
ఇదిగోండి, శుభ్రంగా సర్దేసి.
ఏడైతేనేమో పనికి పోయే గుడ్లు అయితే ఆడ పెట్టేశాము.
అంటే ఈ దోమతెర అవి అవి అనమాట. ఎప్పుడన్నా చలికాలం వచ్చినప్పుడు వేసుకుంటామని ఉతికేసి ఆడ పెట్టేశారు.
ఇది కూడా చెప్పను.
అదేంటిది?
అదైతేనేమో మా ఆయన పాటలు పెట్టుకుంటా, పాటలు పెట్టాను కానీ అని చెప్పి బాక్స్లో ఆడ పెట్టాడు. ఇదైతేనేమో బీరువా మాకు
ఏ చూపి సర్దుకున్నావు అన్నీ. ఇదిగోండి.
ఇదైతే బీరువా అండి. నా గుడ్లు, మా ఆయన గుడ్లు మొత్తం సర్దేశాను, మా అమ్మ ఇప్పించినాయి. ఏడైతే నా గాజులు పెట్టుకున్నానండి.
టీవీ బల్ల ఇంకా ఏది?
అదైతే టీవీ బల్ల అండి.
ఓకే.
అదైతే మా ఆయన పాటలు పెట్టుకోవటానికి అని చెప్పి బాక్స్ తెచ్చి ఆడ పెట్టాడండి. సరే, ఇదైతే అద్దం, డ్రెస్సింగ్ టేబుల్ మా అమ్మ ఇప్పించింది.
అద్దం.
మా జడేసుకునేటప్పుడు, పౌడర్ పూసుకునేటప్పుడు చూసుకుని రెడీ అవ్వటానికి అండి.
చెప్పేది.
ఇదైతే ఫ్యాన్ అండి, పడుకునేటప్పుడు ఫ్యాన్ పెట్టుకుంటా అండి. ఇదైతే మా రూమ్, ఏమనుకోకండి. వెనకైతే లైట్ తెచ్చి చూపిస్తాం చూడండి.
అంటే ఈ 3 రోజులు బాగా వర్షం పడింది కదండి, ఇంక అందుకని ఇంకా వస్తా పోతా వస్తా పోతుండే ఇలా ఒకసారిగా బల్బు మాడిపోయింది. కియాలే కొంచెం తెర తీసింది. అదిగో ఇదే అనమాట.
మా చిన్న ఇల్లు, మా ఇంట్లో చిన్న ఇల్లు మాకు అంతా విశాలంగా సరిపోయింది, మేము అందరూ సరిపోతున్నాం. వెనకైతే మా చిన్న అత్తమ్మ వాళ్ళు ఉంటారు, పక్కన అయితే మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు.
అదిగోండి,
అందరం అయితే కలిసిపోతామండి.
అదే అత్తల్ది రెండో అత్త అనమాట. అది అనేది మా చిన్నమ్మ అనేది రెండో అత్త. ఆమెమో ఆమె
మూడో అత్తమ్మ, వాళ్ళు నాలుగో అత్తమ్మ, నలుగురు ముగ్గురు కలిసి అందరం కలిసిపోతాము అండి.
ఇదంతా ఓపెన్ ప్లేస్. వచ్చి రాకపోయినా కానీ ఇంక మా వదిన సంతోషం కొరకు అయితే ఇంకా హోమ్ టూర్ అయితే చేసాము ఇద్దరం కలిసి. మా వదినే చూపించింది కదా, ఇంక ఇలా చూపిద్దామంటే ఇంట్లో రూమ్లో కరెంట్ లేదు, వేయించుకుంటాము. ఇప్పుడే వాతావరణం కొంచెం బాగుంది. వాతావరణం బాగుండలేక ఇంక వీడియో తీద్దామని చెప్పి హోమ్ టూర్ అయితే చేసాము. ఈ చిన్న వీడియోని మీరైతే లైక్ చేస్తారనుకుంటున్నాము. ఇంకా మాకు తెలిసినట్టయితే వీడియో తీసాము. ఇంకా ముందు ముందు కూడా నేను కూడా వీడియో తీయడానికి అలవాటు పడతాను, నేను కూడా చిన్నగా నేర్చుకుంటాను మీ ఛానల్లోనే వీడియో తీయటం అని చెప్పేసి అయితే ఒక అడుగు ముందుకు వచ్చేసింది అనమాట. మేము ఏందో బాగాలేదంటే అది కూడా చెప్పు.
సరే ఆపదు.
సరేనండి, ఇప్పుడైతే మా అమ్మకైతే బాగాలేదు, చెవు వాసిందని చెప్పింది.
ఎందుకు?
చెవులో పురుగు పడిందంట, అందుకని చెప్పి చెవు వాసింది అంది. సరే నేను పోవటానికేమో మా అత్తమ్మ మా వదిన ఉన్నారు, అందుకని చెప్పి పోవటానికి కుదరట్లేదు.
మేము పొమ్మంటే మీరున్నారుగా ఎందుకంటుంది, వాళ్ళ అమ్మ కూడా తగ్గిందిలే అంటుంది.
నా కాడికి రమ్మంటేనేమో తగ్గింది రమ్మ అంది. సరే మీకు తెలిసిన చిట్కాలు ఉంటే, ఏమైనా తెలిసిన చిట్కాలు అంటే మాకు వాట్స్ కామెంట్ చెప్పండి.
కామెంట్ చెప్పండి. అంటే ఇదంతా వాసిందనమాట పురుగు పోయి. మీకు తెలిసింది ఏమైనా చిట్కా ఉంటే చెవులోకి ఏదైనా పూసుకుంటేనో ఏదైనా చేస్తే మంచిదని. ఆ పురుగు తీసినా కూడా వాసింది, చలిగాలి వెళ్ళకుండా దూది పెట్టుకుంటుంది అనమాట. అది తగ్గడానికి మీకు తెలిసిన చిట్కా ఉంటే ఒక మంచి కామెంట్ చేయండి, సరేనా? బాయ్, మరో వీడియోతో కలుసుకుందాం.
బాయ్.